ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. కొత్త ఇన్ఛార్జి ఠాక్రే వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యే జగ్గారెడ్డి పార్టీకి దూరంగా ఉంటున్నారు. అయితే ఇలా దూరంగా ఉంటున్న నేతలందరినీ ఇన్ఛార్జి మాణిక్రావు ఠాక్రే స్వయంగా పిలిపించుకుంటున్నారు. సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నారు. మళ్లీ యాక్టివ్ కావాలని, అందరం కలిసి పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకువద్దామని ఠాక్రే బుజ్జగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జగ్గారెడ్డి కూడా వచ్చి ఠాక్రేని కలిశారు. పార్టీ వ్యవహారాలపై మాట్లాడారు.
మాట్లాడింది కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందా అని మీరు అడిగిన ప్రశ్నకు నష్టం జరగదు. నష్టం జరిగేటట్టుగా ఆయన మాట్లాడలేడు. దాన్ని ఎవరు కూడా ఇంకో తీరుగా భావించవద్దు అనేది మీ మీడియా ద్వారా యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు, ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.
ఎందుకు మీ నాయకులంతా అంత స్పందించారు? నష్టం జరగదన్నప్పుడు ఎందుకు స్పందించాలా? మీరు కూడా స్పందించారు కదా.
నేను కూడా ఏమన్నా అంటే, రాహుల్ గాంధీ గారు వచ్చే ఈ ఎన్నికల్లో 2023 జరిగే ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. 70 సీట్లు ఖచ్చితంగా తెచ్చుకునేటట్టుగా కార్యాచరణ చేసి పనిచేయాలని ఒక డైరెక్షన్ కూడా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి డైరెక్షన్లో మేము ఎవరమన్నా ఏదైనా మాట్లాడినా కూడా రాహుల్ గాంధీ గారి డైరెక్షన్లోనే కాంగ్రెస్ పార్టీ మాలాంటి నాయకులమందరం కూడా పనిచేస్తాం.